Praise the lord. ప్రభు పేరిట అందరికీ వందనాలు. ఈ యొక్క సమయంలో ఒక చిన్న లేఖన భాగాన్ని చూసుకున్నట్లయితే కీర్తనల గ్రంథము నలభై ఆరవ అధ్యాయము ఒకటో వచనాన్ని చూస్తే, దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. ఇక్కడ చక్కగా కోరాహు కుమారులు అంటూ ఉంటున్నారు. ఏమని అంటే, ఆపత్కాలములో యెహోవానే మనకు దుర్గమై ఉన్నాడు, ఆయనే నమ్ముకొనదగి నమ్ముకొనదగిన దేవుడు అని చక్కగా మాట్లాడుతూ వస్తూ ఉంటున్నారు. ఎందుకు కోరాహు కుమారులు ఆ మాటను మాట్లాడుతూ ఉంటున్నారు అని ఒక విషయాన్ని మనము చూసినట్లయితే, వాళ్ళ పితరులు కోరాహు సంతతి వారు ఏ విధముగా మరణించారో బైబిల్ గ్రంథంలో మనకు తెలుసు. ఎందుకంటే వారు దేవునికి ఏ విధంగా వ్యతిరేకంగా జీవిస్తూ ఇష్టానుసారంగా బ్రతుకుతూ ఉన్నప్పుడు కోరాహు సంతతి ఆ యొక్క భూమి నెరవిరిచి అందులోకి వెళ్ళి చనిపోయినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం కదా. కానీ తన సంతతి సంతతి వారిని చూసినట్లయితే, కోరాహు కుమారులు చూసినట్లయితే వారు దేవుణ్ణి అనుగ్రహించి నమ్మి తర్వాత వారు మాట్లాడుతూ ఉంటున్నారు, యెహోవా నమ్మదగిన దేవుడు, ఆయన ఆపత్కాలములో నమ్ముకొనదగిన సహాయకుడు, ఆయననే ప్రతి సమస్య నుంచి విడిపించగల దేవుడు అని వాళ్ళు స్పష్టముగా చక్కగా మాట్లాడుతూ వస్తూ ఉంటున్నారు. ఎందుకంటే వారు అనుభవించారు, వాళ్ళ పితరులు ఏ పాపమైతే చేశారో ఆ పాపానికి గురి అవ్వకుండా మరలా వాళ్ళు ఏం చేశారు, పశ్చాత్తాపానికి గురై వారు వాళ్ళ తల్లిదండ్రులు చేసిన పాపములను ఒప్పింప చేసుకొని దేవుడే నిజమైనటువంటి దేవుడు, ఆయన తప్ప వేరొక దేవుడు లేడు అని వారు స్పష్టంగా మాట్లాడుతూ, యెహోవా ప్రతి విషయంలో నమ్ముకొనదగిన దేవుడు, ఆపత్కాలములో ఆయన సహాయకుడుగా ఉండే దేవుడు అని మాట్లాడుతూ ఉంటున్నారు కదా. నిజముగా మన జీవితంలో చూస్తే కూడా యెహోవా నమ్మదగిన దేవుడు, అన్ని విషయంలో ఆయన సహాయము చేసే దేవుడు. నిజముగా నేనైతే చెప్పగలను, నిజంగా యెహోవా లాంటి గొప్ప దేవుడు ఈ లోకంలో ఏ ఒక్కరు లేరండి. ఆయనను రుచి చూస్తేనే కానీ ఆ యొక్క ప్రేమ విలువ అయినను, ఆ యొక్క త్యాగము విలువ అయినను, యేసుక్రీస్తు ఏంటో అని తెలియని ప్రజలకు అర్థమవుతూ ఉంటుంది కదా. ఇక్కడ కోరాహు కుమారులు చూసినట్లయితే ఒకప్పుడు వాళ్ళు దేవుని దూషించి ఇష్టానుసారంగా జీవించిన వాళ్ళే వారి పితరులు. తర్వాత దేవుని నమ్ముకొని కొన్ని కొన్ని కోరాహు కీర్తనలు రాసినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం కదా. ఇక్కడ చక్కగా మాట్లాడుతూ ఉంటున్నాడు, దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. దేవుడు మనకు ఆశ్రయంగా ఉంటాడు ప్రతి విషయంలో, సమస్యల్లో ప్రతి విషయంలో కూడా ఆయన మనకు నమ్ముకొనదగిన సహాయకుడు అని చక్కగా మాట్లాడుతూ వస్తూ ఉంటున్నారు. మన నిత్యంలో మన నిత్య జీవితంలో చూసినట్లయితే కూడా ఎన్నో సమస్యలు, ఎన్నో ఇరుకులు, ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా ఆయనకు మోకరించినప్పుడు, మొరపెట్టినప్పుడు నిజముగా ఎవరైతే మొరపెడతారో వారికి నేను సమీపముగా ఉంటానని మాట్లాడుతున్న గొప్ప దేవుడు కదా. ఆయనకు నిజముగా మొరపెట్టిన వారికి సమీపముగా ఉండే దేవుడు. ప్రతి ఆపత్కాలములో ఆయన మనకు ఉత్తరం ఇచ్చే దేవుడు. ఆపత్కాలమందు నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తానని లేఖనాలు కూడా చక్కగా స్పష్టముగా మన కొరకు రాసి పెట్టిన దేవుడు అండి కదా. మనం ఏ విషయంలో ఎక్కడ కృంగిపోతామో, ఎక్కడ నా బిడ్డలు నాకు దూరం అయిపోతారో అని ముందుగానే ప్రతి ప్రతి దాన్ని మన హృదయాంతరంగంలో నెరిగిన దేవుడు కనుక ప్రతి ఒక్క దాన్ని ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలో పొందుపరిచినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. దానిని నిజంగా నేటి దినాల్లో చదవలేక, నేటి దినాల్లో వాక్యానుసారమైనటువంటి జీవితాలు లేకే, దానిని అనుభవించకనే, యేసుక్రీస్తు వారిని అనుభవించకనే ఎన్నో ఎన్నో ఇష్టానుసారంగా జీవిస్తూ ఉంటున్న ప్రజలు ఆ యొక్క శాంతిని సమాధానాన్ని కోల్పోతున్న వారు చాలామంది ఉంటున్నారు కదా. ఇక్కడ భక్తులు అంటున్నాడు, కోరహు కుమారులు చక్కగా మాట్లాడుతూ ఉంటున్నారు. ఆయన ఆశ్రయ దుర్గమునై ఆపత్కాలములో కూడా నమ్ముకునదగిన దేవుడు ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారు మాత్రమే అని వారు స్పష్టముగా బల్లగుద్ది చెప్పినట్టుగా చెప్తూ ఉంటున్నారు కదా. నేటి దినాల్లో కూడా ఏ ఒక్కరైనాను నిజంగా నమ్ముకొనదగిన దేవుడు. ఎందుకంటే మన జీవితంలో ఎన్నో చూస్తూ వస్తూ ఉంటున్నాం కదా. ఆ యొక్క జీవిత విధానంలో చూస్తూ ఉంటున్నప్పుడు ఎన్నో ఆటలు, నిందలు, అవమానాలు మోస్తూ ఉంటున్న సమయంలో ఆయనకు మోకరించినప్పుడు ఎన్నో సమస్యల నుంచి విడుదలను దయచేసిన దేవుడు. ఆనాడు కోరాహు కుమారులకు విడుదలను అనుగ్రహించినప్పుడు నేటి దినాల్లో మనకు కూడా విడుదలను దయచేస్తాడని మనం నమ్ముతామా? నమ్మితే ఎంత చక్కగా ఎంత బాగుంటుంది కదా. ఆనాడు దేవుడు అంటున్నాడు, నిన్న నేడు నేను ఏకరీతిగా ఉన్న దేవుడను. ఆయన అప్పుడు ఒకేలాగా ఉన్నాడు, ఇప్పుడు ఒకేలాగా ఉన్నాడు. మన పితరులను ఏ విధంగా నడిపించాడో ఆ విధమైనటువంటి దేవుడు ఆ రోజు ఒకేలాగే ఉన్నాడు, నేటి దినాల్లో కూడా ఒకేలాగే ఉన్నాడు. కానీ మనమే డిఫరెంట్ ఉన్నారు. మనుషులైనటువంటి వారు ఆయన మాటకు లోబడనులని జనాంగముగా ఉంటూ అవిధేయుల వలె జీవిస్తూ సొంత జ్ఞానాన్ని సొంత ఆలోచనలను ఉపయోగిస్తూ ఆయన మాటని విననోళ్ళని జనాంగముగా ఉంటూ పలుమార్లు ఆయన ఆయన గాయములను రేపుతూ రేపుతూ ఉంటున్న వారి వలె ఉంటున్నారు కదా. మనము కూడా మాట్లాడదామా? కోరాహు కుమారుల వలె నిజముగా ఎంతో చక్కగా మాట్లాడుతూ వాళ్ళు బల్లగుర్తు చెప్పినట్టుగా చెప్తా ఉంటున్నారు. ప్రభువు సహాయకుడు, ఆయన ఆశ్రయదుర్గమునై ఉంటున్నాడు, ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన దేవుడు అని వారు స్పష్టంగా మాట్లాడుతూ ఉంటున్నారు. మనము కూడా ఈరోజు ఈ దినమందు నిజంగా మన సమస్యల్లో, మన నిందల అవమానములు ఆయన మనకు తోడుగా ఉంటున్న దేవుడు కాబట్టి మనము కూడా ఒక చిన్న మాట ప్రార్థన చేద్దాం. పరిశుద్ధాత్మదేవ నీకు వందనాలు నాయన. నిజముగా దేవ ఆపత్కాలములో మీరు మాకు నమ్ముకొనదగిన దేవుడు, సహాయకుడు నీవై ఉంటున్నావు దేవా. నేటి దినము వరకు నిజముగా మేము సజీవ లెక్కలో ఉన్నామంటే నీ కృప నీ కనికరమును బట్టే తండ్రి. అయా ఆ కృపను ఆ కనికరమును మేము ఎన్నడూ విడిచిపెట్టక నిత్యము నీతో అయా నిలిచి జీవించే కృపను ధన్యతను ప్రభు నాకు మాకు అందరికీ మీరు దయచేసి నీ నామానికి మహిమ తెచ్చుకోమంటూ యేసుక్రీస్తు ఉన్నతమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రైజ్ లార్డ్ అందరికీ.